இதுகோ இதுதான் ரூமு என்ன ரா, ரா இதோ, காஸ்தி பெட்டவா? நேனா? ஆமா ரா அப்பா சீக்கிரமாதி సరే నువ్వు దా స్నానం చేసి రిలాక్స్ అయిపో స్నానం అంటే పరమ ఎలర్జీ అమ్మా స్నానం దా చేయకుండా ఎలా నీట్ గా ఉంటావు మరి మా ఆఫ్రికన్ జెఫ్రీస్ సంవత్సరానికి ఒక్కసారే స్నానం చేస్తారు తట్టు జనవరి ఫస్ట్ రోజున కానీ ఇండియన్స్ దా అలా కాదు చక్కగా నులుగు పిండి పెట్టుకొని కుంకుడు కాళ్ళ స్నానం చేస్తే నీ కలర్ మారిపోయి మెరుగు కూడా వస్తావు పద పద స్నానం చేద్దాం అదేంటి నీ వీపు మీద వెంట్రకలున్నాయి అది ఒకటి ఆఫ్రికన్ బ్యూటీ అది సరి ఉనకి బ్యూటీ కాంటెస్ట్ లో రెండు మార్కులు ఎలా తగ్గాయి అదే నా బ్యాడ్ లక్ నా బీప్ మీద వెంట్రుకలు ఉన్నాయా ఆ రాస్కెల్ ఆ జడ్జి మూతి మీద మీసాలు లేవు జెలసి సారీ నాకు సై ఐ మీన్ సిక్ ఎక్కువ ఆఫ్రికన్ జెఫ్రీస్ ఇలాగే సిక్కు పడతారమ్మా సిగ్గు తగలట్టే ఉంది కానీ రా అబ్బా భరోసా ఏయ్ ఆ చు నాకు ఒకరిని టవల్ తో తుడుచు కొట్టడం సిగ్గమ్మా అందుకని హౌస్ కీపింగ్కి వెళ్ళి టవల్ తెచ్చుకుంటాను ఎక్స్క్లోజ్ రేట్ గుండె వచ్చేసిరా నాయనా అబ్బో రేపయా